హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఎప్పుడు నేను మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ కానీ, ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ కానీ, లేదంటే మార్నింగ్ నుంచి ఒక్కొక్కసారి ఈవినింగ్ వరకు కూడా షూట్ చేసి మీతో షేర్ చేస్తూ ఉంటాను కదా వ్లాగ్స్. కానీ ఈరోజు ఏంటంటే ఇలా ఎలా చెప్పాలి మీకు, నైట్ నుంచి మార్నింగ్ రొటీన్ చాలా తక్కువ సార్లు షేర్ చేశాను. నాకు తెలిసి ఒక్కసారి షేర్ చేసినట్టున్నా, కానీ ఈరోజు ఆ వ్లాగే రిపీట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు నైట్ నుంచి రేపు మార్నింగ్ వరకు కూడా నా రొటీన్ అయితే ఉంటుందండి. ఈవినింగ్ పిల్లలకి ఇంకా ట్యూషన్స్ అవి స్టార్ట్ అవ్వలేదండి. నాకు తెలిసి వన్ ఆర్ టూ డేస్లో స్టార్ట్ అవుతాయి. అందుకని నేనే కూర్చోబెట్టి హోంవర్క్స్ అవి చేపిస్తున్నాను అనమాట. చైత్రతో పెద్ద తలనొప్పి అండి, ఒకటి చేయమంటే ఇంకొకటి చేస్తానంటది. చిద్వికి కొంచెం మ్యాథ్స్ ఏదో డౌట్ ఉంది అంటే వాడికి ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. చైత్ర ఏమో డ్రాయింగ్లు అవి వేసుకుంటా, పెన్సిల్ చెక్కిందే మళ్ళీ మళ్ళీ చెక్కుకుంటా, హోంవర్క్స్ అవన్నీ కూడా ఏం రాయకుండా టైంపాస్ చేస్తూ ఉందన్నమాట. చూసాను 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 సేపు చూసి ఇంకా ఆమె చేత కూడా హోంవర్క్ అవి రాయించాను. కానీ కొంచెం కష్టమేనండి, స్కూల్లో అంటే టీచర్స్ అంటే భయం ఉంటుంది కదా, ఇంకా అట్లట్లా వాళ్ళతో పాటు పిల్లలు కూడా ఉంటారు కాబట్టి కలిసి కూర్చొని అందరూ హోంవర్క్స్ అవి చేసుకుంటూ ఉంటారు. కానీ ఇంట్లో ఏంటంటే చిద్వి కొంచెం ఇప్పుడు థర్డ్ క్లాస్కి వచ్చాడు కదా, ఇంకొంచెం మ్యాథ్స్ అవన్నీ కూడా కొంచెం సబ్జెక్ట్ డీప్గా వెళ్తారు కాబట్టి వాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇది ఇలా ఉంటుంది, ఇది ఇలా ఉంటుంది అని. నిజం చెప్పాలంటే మ్యాథ్స్లో నేను చాలా వీక్ అండి. వీళ్ళు ఇంకా బేసిక్స్లోనే ఉన్నారు కాబట్టి ఆ బేసిక్స్ వరకు అయితే నేను చెప్పగలను. ఇంకొంచెం అడ్వాన్స్డ్గా సబ్జెక్ట్ వెళ్తున్నారు అని అంటే నా వల్ల కూడా కాదనమాట. కాకపోతే బేసిక్సే కాబట్టి వాడికి చెప్ చెప్పగలుగుతున్నాను. హోంవర్క్ ఎవరు రాయాలి చైత్ర? హోంవర్క్ ఎవరు రాయాలి?
రాపియాలి.
రాపియాలా? నువ్వు అలా చెప్పలేదే. హోంవర్క్ మమ్మీల చేత రాయించాలంట, మమ్మీలు చేయాలంట అన్నావు, అవునా కాదా?
ఈ నెంబర్స్ రాసుకొని నువ్వు ఇగో ఈ వర్డ్స్ రాపి.
నేను వెళ్తాలే చైత్ర, లేదంటే స్కూల్కి. వద్దా?
మమ్మీ మమ్మీ వెళ్ళింది అనుకో, చైత్రనే రాయాలి హోంవర్క్. అప్పుడు చైత్ర మమ్మీ అయిదిగా.
అరే నీ లాజిక్ బాగుందిరా. నేను స్కూల్కి వెళ్తాలే చైత్ర, సరేనా? హోంవర్క్ అంట నేను రాయాలంట, తర్వాత ఏమో వీడియో ఆన్ చేసిన తర్వాత నువ్వు రాయడం కాదు నాతో హ్యాండ్ పట్టుకొని రాపిచ్చాలి అని చెప్పేసి మళ్ళీ అంటా ఉంది చూడండి. అంటే ఆమెకి ఇంకా ఫాస్ట్గా రాయటం రాలేదనమాట, కొంచెం స్లోగానే ఉంటుంది. అందుకని చెప్పేసి చేతితో రాయిస్తే కొంచెం ఈజీగా ఉంటుంది అని ఆమె ఫీలింగ్ అనమాట. నేనేమో చిద్వి చేత హోంవర్క్ చేయి చేయిస్తున్నాను కానీ చైత్రతో మాత్రం చేయించట్లేదు, ఆమె డ్రాయింగ్ వేసుకుంటుంది. అందుకని చెప్పేసి సరే ఎలాగూ వీడికి కొంచెం టైం పట్టేలాగా ఉంది, అయిపోయిన తర్వాత చైత్రతో చేయించవచ్చులే అన్నట్టుగా నేనున్నానమాట. ఆమె ఏమో వచ్చి నువ్వే రాయి నా హోంవర్క్ కూడా అంటా ఉంది. అంతే అండి, ఏంటో మారం చేస్తూ ఉంటుంది. ఇంట్లో చిన్న వాళ్ళందరూ అలాగే ఉంటారు కదా. తర్వాత పిల్లలకి స్కూల్ యూనిఫామ్ తీసుకోవాలి అని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. ఈ రోజు కొంచెం మా ఆయనకి టైం దొరికిందనమాట.
చైత్ర షూస్ అయితే బాగానే ఉన్నాయండి. కానీ చిద్వి ఏంటంటే వీళ్ళు అబ్బాయిలు కొంచెం ఆటలు అవి ఎక్కువ ఆడుతుంటారు కాబట్టి ఎట్లయినా కొంచెం రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేస్తూ ఉంటారు. వన్ ఇయర్కి మించి ఉండవండి, పాడైపోతాయి. చైత్రాకైతే లాస్ట్ ఇయర్ షూస్ అసలు చెక్కు చెదరలేదనమాట, చాలా బాగున్నాయి. ఇంకా ఇప్పుడు కూడా సరిపోతాయి అనమాట. అందుకని చైత్ర కోసం ఏమీ తీసుకోలేదులే, కానీ చిద్వికి మాత్రం షూస్ తీసుకుందామని చెప్పేసి వచ్చాము. నిజం చెప్పాలంటే షూస్ కోసం రాలేదు, నాకు అసలు గుర్తు కూడా లేదు. యూనిఫామ్స్ తీసుకుందామని చెప్పేసి అనుకున్నాము. అక్కడ చాలా మంది ఉన్నారండి. స్కూల్ స్టార్ట్ అయిపోయి టూ వీక్స్ పైన అయిపోతున్నా కూడా ఇంకా యూనిఫామ్స్ కోసం వస్తానే ఉన్నారు. మా అలాగే కొంతమందికి ఇట్లానే లేట్ అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి మా అలాగే వచ్చారనమాట చాలామంది. స్టార్ట్ అయిపోయిన తర్వాత ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయిపోతున్నా కూడా ఇంకా వస్తానే ఉన్నారనమాట. అయితే మేము చాలామంది ఉన్నారు కదా అని చెప్పేసి సరే ఎలాగో చైత్రకి షూస్ లేవు, సారీ చిద్వికి షూస్ లేవు కదా, వాడికి షూస్ తీసుకుందాం, చైత్ర కోసమేమో సాక్స్ ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ షూస్ తీసుకున్నాం. కానీ మళ్ళీ యూనిఫామ్ దగ్గరికి రాగానే లోపలికి వెళ్ళి నేనే అడిగా. అలానే ఉన్నారు జనాలు అందరూ, చాలామంది ఉన్నారు, కానీ ఇంకెక్కడే నుంచుంటే ఇలానే ఉంటామని లోపలికి వెళ్ళి అడిగాను అనమాట. పిల్లలకి పలానా స్కూల్ యూనిఫామ్ కావాలి అని అంటే అయిపోయిందంట, లేదంట స్టాక్ లేదండి, ఒక త్రీ ఫోర్ డేస్ ఆగిరండి అని చెప్పి చెప్పారు. అందుకని మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యిందండి. మళ్ళీ ఇంకెప్పుడు అయిద్దో తెలీదు. షూస్ వరకే తీసుకొచ్చాం కానీ యూనిఫామ్ మళ్ళీ పెండింగ్ పడిపోయింది. థర్స్డే అలా రమ్మన్నారండి. ఆ రోజు గుర్తుపెట్టుకొని వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. లేదంటే ఇంకా పిల్లలు కూడా ఊరుకోరనమాట. కొంచెం అంటే పిల్లలు ఊరుకోరు అని అంటే స్కూల్లో ఊరుకోరు, యూనిఫామ్ ఉండాలి కంపల్సరీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు. వాళ్ళు వీళ్ళని అడుగుతారు కాబట్టి వీళ్ళు మనల్నే కదా అడుగుతారు. ఇంకా అట్లా పిల్లలు కూడా యూనిఫామ్ కావాలి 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 అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఒకరికి ఇద్దరు తీసుకెళ్దాం అనుకుంటున్నాం, కుదరట్లేదు. కానీ ఈరోజు టైం కుదిరించుకొని వెళ్తేనేమో అక్కడ యూనిఫామ్ స్టాక్ లేదు. సరే ఇంకా టూ త్రీ డేస్ తర్వాత వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చులే అన్నట్టుగా ఇంకా వెనక్కి అయితే వచ్చేసాం అనమాట. నేను రాగానే ఇంకా వంట చేసేసానండి. అదంతా ఏమీ షూట్ చేయలేదు నేను, ఎందుకంటే కొంచెం మార్నింగ్ నుంచి కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉన్నాను, అందుకని చెప్పేసి ఇంకా షూట్ చేయలేకపోయాను అనమాట. గోంగూర టమాటా పప్పు చేశాను. ఇంకా పిల్లలు అయితే చిద్వి తినేశాడు, చైత్ర కొంచెం నంచుతా ఉంటే ఆమెకు నేను పెడతానని చెప్పేసి పెట్టి పిల్లలకి పెట్టిన తర్వాత మేము కూడా తినేసాము. ఈరోజు ఏంటంటే కొంచెం ఏమంటారు రథయాత్ర జరుగుతుంది. ఆ రోడ్లో వెళ్దామని చెప్పేసి అనుకున్నాము, కానీ మేము వెళ్ళేసరికి ఆ రథం వెళ్ళిపోయిందండి. మిస్ అయ్యానే అని చెప్పేసి అనుకున్నాను. చాలా బాగుంది అని చెప్పేసి మా ఆయన అంటా ఉన్నారనమాట. అంటే అటు నుంచే కదా వస్తారైనా, వచ్చేటప్పుడు చూసారనంట చూసారంట ఆ విషయం నాకు చెప్పారు. సరే నేను కూడా వస్తాను అని అంటే ఇంక మేము కిందకి దిగి వెళ్ళే లోపల రథం కూడా రథయాత్ర అయిపోయింది. ఇప్పుడు ఉత్సవాలు జరుగుతున్నాయి అంట కదా, అట్లా కొన్ని రోజులు ఇలానే రథయాత్ర చేపిస్తారంట. ఇప్పుడు నేను చాలా వరకు వాట్సాప్ స్టేటస్లో కానీ ఇంకా అక్కడక్కడ చూస్తానే ఉన్నాను. చాలామంది స్టేటస్లో పెడుతున్నారు, మరి ఏమి రథయాత్ర ఏంటో నాకు కూడా అర్థం కాలేదు.
ఇంకా మా ఆయన చెప్తున్నారు ఇట్లా జరుగుతున్నాయి ఉత్సవాలు అని చెప్పేసి చెప్పారనమాట. ఇంకా ఆ రోజు నైట్ అయితే అలా గడిచిపోయింది. పొద్దున పొద్దున్నే లేవగానే వీడియో షూటింగ్ పనులు ఏమి పెట్టుకోకుండా లేవగానే క్లీనింగ్ పనులన్నీ చేసేసుకొని వచ్చేసాము. ఈ రోజు వచ్చేసరికి సుబ్రహ్మణ్య షష్ఠి అండి. నేను ప్రతిసారి నా నాగుల చవితి రోజు, సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎప్పుడైనా మనసు బాగాలేదు అనుకున్నప్పుడు నేను పుట్ట దగ్గరికి వెళ్ళిపోయి పాలు పోసుకొని రావడం నాకు అలవాటు అనమాట. ఇంక అట్లా ఎలాగూ అన్నీ కలిసి వచ్చాయి, ఈరోజు మంచి రోజు పండగ కూడా అని చెప్పేసి ఇక్కడ పసుపు కుంకుమ బొట్లు పెట్టేశాను. అంటే నీటుగా నీళ్ళతో కడిగేసి పూజ చేస్తున్నాను. అంటే మరి దీన్ని పూజే అంటారా ఏమో అండి, నాకు తోచినంతలో నాకు వచ్చినంతలో నేను ఎంత చేయగలనో అంత దేవుడికి అక్కడ గుళ్ళో చేసేసుకుంటున్నాను అనమాట. నాకు అందట్లేదు, కొంచెం హైట్ అవి లోపలికి ఉన్నాయి అనమాట. అందుకని అందినంత వరకు పసుపు రాసేసి బొట్లు పెట్టేశాను. నేను ఆడపిల్ల పుడితే నాగేంద్ర స్వామి పేరు కలిసి వచ్చేలాగా పెట్టుకుంటాను అని చెప్పేసి మొక్కుకున్నా చైత్ర పుట్టక ముందు. అట్లానే ఆడపిల్ల పుట్టింది. అయితే ఇప్పుడు మామూలుగా నాగేంద్ర స్వామి పేరు అనగానే ముందు నాగ అలా ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, మనం రిపీటెడ్గా వింటానే ఉంటాం ఎక్కడో చోట. నాకెందుకనో కొంచెం కామన్ అయిపోయింది అనమాట. అది కాకుండా కొత్తగా ఏమైనా పెడితే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్ద, నా పేరు కూడా నాకు ఫస్ట్లో నచ్చేది కాదు, కానీ పిల్లలకి పెట్టిన పేర్లు పిల్లలు తర్వాత చూసుకుంటే వాళ్ళకి నచ్చింది, బాగుంది, నా పేరు కొంచెం ట్రెండీగా ఉంది, యూనిక్గా ఉంది అనేది పిల్లలకి అనిపించాలి. అందుకని చెప్పేసి చాలా వెతికాను. ఫస్ట్ అది కూడా మళ్ళీ ట్రెండీగా ఉండాలి, యూనిక్గా ఉండాలి, మళ్ళీ నాగేంద్ర స్వామి పేరు కలిసి వచ్చేలాగా ఉండాలి. ఇన్ని మైండ్లో పెట్టుకొని వెతికాను అనమాట. చాలా వెతికాను. వెతికితే అది కూడా ఏంటి, నాగేంద్ర స్వామి అష్టో అష్టోత్తరంలో, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరంలో ఉంటాయి కదా, వాటిని ఆ రోజే ఆ హాస్పిటల్లోనే ఉన్నాను. చైత్ర కన్న తర్వాత మనం ఒక సెవెన్ డేస్ అట్లా ఉంటాం కదా, ఇంకా నేను ఎక్స్ట్రా ఇంకొక వన్ వీక్ ఎక్స్ట్రా ఉండాల్సి వచ్చింది. ఇంకా హాస్పిటల్లో ఉన్నప్పుడే పేర్లు వెతుకుతూ ఉన్నాను అనమాట, ఏం పెట్టాలి ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని చెప్పేసి. అట్లా నేను సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుతుంటే ఆ యుక్త అనే నేము నాకు ఆ అష్టోత్తరంలో దొరికింది. చాలా బాగా నచ్చిందనమాట. సింపుల్గా ఉంది, యూనిక్గా ఉంది, ట్రెండీగా ఉంది. అందుకని చెప్పేసి నేను ఆ నేమ్ సెలెక్ట్ చేసేసాను అనమాట. ఓం శ్రీ యుక్తయుక్తాయ నమః అని ఉంటుంది. అది మైండ్లో పెట్టేసుకొని ఇంకా ఫిక్స్ చేసేసాను అనమాట. అలా నాకు నాగేంద్ర స్వామి ఇచ్చిన ప్రసాదం చైత్ర అని చెప్పేసి అనుకుంటాను. అది ఒక చిన్న నమ్మకం అండి. ఇంకా అందుకని చెప్పేసి ఆయన పేరు కలిసి వచ్చేలాగా పెట్టాము. ఇక్కడ పుట్టలో పాలు పోసే, పుట్టలో పోయలేదు, స్వామికి అభిషేకంలాగా చేసామన్నమాట. నాకు అక్కడక్కడ పుట్ట కనిపించలేదండి. ఇంకా అందుకని చెప్పేసి అభిషేకంలాగా చేసేసి కొంతసేపు గుళ్ళో కూర్చుందామని అలా కూర్చున్నాం. ఇది వచ్చేసరికి తెనాలి పాత శివాలయం అండి, ఎప్పటి నుంచో ఉందంట, అందుకని దానికి ఆ పేరు వచ్చేసింది. నేను పొద్దున్నే అంటే ఈరోజు కొంచెం లైట్గా వర్షం కూడా పడిందండి. మేము లేవటమే లేటుగా లేచాము. ఇంకా గుడికి వెళ్ళి గుళ్ళో పూజ అదంతా చేసుకొని రిటర్న్ వచ్చే టైంకి చాలా లేట్ అయిపోయింది. ఇంటికెళ్ళి నేను టిఫిన్ ప్రిపేర్ చేయడానికి కూడా లేదనమాట. పిల్లలకి స్కూల్కి వెళ్ళే టైం అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే నిన్నే కదా మనం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాము, అందుకని చెప్పేసి నేను పిండి కూడా ఏమీ రెడీ చేయలేదండి. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమీ లేవు. ఇంకా సరే చపాతీ ఉప్మా ఇవన్నీ చేద్దాం అనుకున్నా కూడా ఎంతో కొంత టైం తీసుకుంటుంది కదా. చూసారు కదా గుళ్ళోనే నాకు కొంచెం ఎక్కువ టైం పట్టిందనమాట. అలాంటప్పుడు బయట తీసుకొస్తారండి. అంటే నేనే చెప్పానమాట, ఇప్పుడు టైం లేదు కదా మరి టిఫిన్ ఏమైనా తీసుకొని వెళ్దాము అని చెప్పేసి అనగానే సరే తీసుకుందాం పదా అని అక్కడ ఒక చిన్న హోటల్ లాంటిది ఉంటే వెళ్ళేసి టిఫిన్ తీసుకొని వచ్చాము. ఇలా ఏమైనా లేట్ అయింది టిఫిన్ చేయడం కుదరట్లేదు అని అంటే మా వాళ్ళకి, అంటే ఇప్పుడు చాలామంది పొద్దున్నే టిఫినే కావాలి అనే వాళ్ళు కూడా ఉంటారు కదా. కానీ మా వాళ్ళకి టిఫిన్ ఏం చేయలేదు, కొంచెం అన్నమే వండేస్తున్నాను అని అంటే మా పిల్లలు తింటారండి. మా ఆయన కొంచెం పేచీలు పెడతారేమో పొద్దున్నే ఏం తింటాం అన్నం అని చెప్పేసి, కానీ అన్నమే ఉంది అని అంటే తింటారు పేచీలు పెట్టకుండా. ఎప్పుడైనా ఇలా లేట్ అయింది అని అంటే బయట నుంచి టిఫిన్ తీసుకొని రమ్మన్నా కూడా తెస్తారనమాట, అర్థం చేసుకొని.
ఏం చైత్ర, ఏంది టిఫినా? ఏం టిఫిను? డాడీ తీసుకొచ్చాడా?
ఆహా, తినేసాము అందుకనే.
మేము తినేసాం. ఎంతసేపు ఉంటాయా మరి? లేట్ చేస్తే ఏం కావాలి మరి? లేట్ చేసావు, మాకు ఆకలేసింది తినేసాము. ఆకలేసింది చైత్ర, తినేసాము. ఏమైంది?
టిఫిన్ కావాలా?
సరే చెల్లికి కూడా అరే ఉండు తెమ్మంటావా? నీకేం కావాలో చెప్పు, అన్నయ్య తెస్తాడు. బూరా? పూరియా? పూరి నేను కూడా చేస్తాను కదా ఇంట్లో. ఉండు అద్దో.
పూరి పూరి కూడా అయిపోయింది చైత్ర.
సరే కూర్చో, అక్కడ కూర్చో, కూర్చో అక్కడ కూర్చో.
పూరి పూరి ఇంకా ఎవరు చెయ్యట్లా, పూరి అంతగా లేదంట.
అయినా టైం ఎంత అయింది ఇప్పుడు? టిఫిన్ హోటల్లో కూడా ఏమి ఉండవు.
ఆ,
కాదు చైత్ర, టిఫిన్ కూడా ఏమి ఉండదు ఇప్పుడు.
ఉమ్.
మరి ఇంత లేటుగా లెగిస్తే ఉంటాయా?
లేటుగా లేచి లేటుగా స్నానం చేస్తే ఉంటాయా?
ఇంతెంతసేపు ఎర్లీగా లేస్తే అప్పుడు నీకు టిఫిన్ ఉంటుంది.
అన్నం తింటావా? సరే,
అన్నం పెట్టమంటావా మరి? వండనా? అన్నం వండనా? టిఫిన్ లేదు మీకోసం. అక్కడ కూర్చో, నీకేం కావాలో చెప్పు. పూరియా?
పూరి లేదు
అయినా ఇప్పుడు డాడీ తిన్నాడు, నేను తిన్నా, అన్నయ్య తిన్నాడు, ఎంతమంది తిన్నదాకా స్నానం చేస్తారా ఎవరన్నా?
లేదు.
చూడు చెప్పు నాకు. అంత లేట్ చేసావు, మేము తినేసాము, డాడీ తీసుకొచ్చింది, అయిపోయింది అయిపోయింది.
అంటే కడుపు నీకోసం ఈ కేక్ తెచ్చా.
సరే కేక్ తింటా. థొడ థొడ. ఇదిగో మైసూర్, నీకోసం మైసూర్ బోండా.
మైసూర్ పాకు కూడా.
ఇదిగో గారి ఉంది, గారి తింటావు మరి?
ఏమొద్దా మమ్మీ? వద్దంటే మా కవర్లో పెట్టేసి.
పూరి తీసుకురాలా, తీసుకొచ్చింది మైసూర్ బోండానే. గారి లే, మైసూర్ బోండా గారి చట్నీ ఎక్కువ వేసాడు.
సరే, చైత్రకు వద్దంటున్నా.
మనకేమో కొంచెం కొంచెం ఇచ్చాడు. చైత్రాకేసిన ప్యాకెట్లోనే చట్నీ చూడు ఎంత వేసాడు. ఇదంతా తింటదా? అటు జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు అమ్మాయి, గోడకి గోడకి జరుగు.
అలా చాలాసేపు స్నానం చేసిందండి మేము టిఫిన్ అంతా తినేంత వరకు కూడా. అయితే చిద్వి నేనే అనుకున్నాం, అరే టిఫిన్ దాచిపెట్టేసి ఇంతసే ఇంతసేపు చేసింది, ఈమెకి టిఫిన్ లేదు ఏం లేదు వెళ్ళిపోమన్నాం, ఏం చేస్తుందో చూద్దాము అని చెప్పేసి చిద్వి నేను మాట్లాడుకుని ప్రాంక్ చేసామన్నమాట, టిఫిన్ ఏం లేదు అని చెప్పేసి. ఇంకా ఏడ్ చేసింది, నాకు టిఫిన్ కావాలి, నాకు ఆకలేస్తుంది అని. ఇంక అట్లా కొంతసేపు ఏడిపించాంలే కానీ ఇంకా తర్వాత ఇచ్చేసాము. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నేనైతే మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.